కొన్ని డిసీజెస్ని మనకి స్ప్రెడ్ చేస్తుంటాయి. సో ఈ వైరల్ డిసీజెస్ కానీ, బ్యాక్టీరియల్ డిసీజెస్ కానీ, నెక్స్ట్ వన్ ఏంటంటే దోమల ద్వారా ఆ, వృద్ధి చెందేటువంటి వీటన్నిటిని నివారించడానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు సో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని సో ప్రతి నెల మూడో శనివారం నిర్వహించడం జరుగుతుంది. సో ఓకే అండి. సో దాంట్లో భాగంగా మనం మన కమ్యూనిటీలో అందరినీ కూడా అవేర్నెస్ చేసి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ యొక్క వ్యాధులు, దోమల ద్వారా వ్యాధి వ్యాప్తి చెందేటువంటి వ్యాధుల్ని గురించి మనం ఇప్పుడు ఈరోజు తెలియజేస్తాం. సో ఓకే. సో అంటే దోమలు సంతానం ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే మనకి తెలిసే ఉంటుంది మీకు, ఫస్ట్ మూడు రకాల ప్రత్యేకంగా ఎక్కువ దోమలు ఉంటుంటాయి. అనాఫిలిస్ దోమ, క్యూలెక్స్ దోమ, నెక్స్ట్ వన్ ఎడిస్ దోమ అనేటువంటి దోమలు ఉంటాయి. మూడు రకాల దోమలు. ఇవేంటంటే ఎడిస్ అనేటువంటి దోమ చూసుకుంటే డెంగ్యూ ఫీవర్, నెక్స్ట్ ఏంటంటే మనకి చికున్ గున్యా అనేటువంటి స్ప్రెడ్ చేస్తుంటుంది. అనాఫిలిస్ దోమలు ఏం చేస్తాయంటే మనకి మలేరియాని ఎక్కువగా స్ప్రెడ్ చేస్తుంటాయి. క్యూలెక్స్ అయితే ఫైలేరియా, అదేవిధంగా ఆ, రెండోది ఏంటంటే మెదడువాపు, సో మెనింజైటిస్ అనేటువంటి వ్యాధిని వ్యాప్తి చెందుతుంటాయి. దాంతోపాటుగా సో వరదలు ఈ కార్య కాలంలో భాగంగానే మనకి ఏమవుతాయంటే కొన్ని రకాల డిసీజెస్, డీసెంట్రీ ఒకటి, నెక్స్ట్ ఏంటంటే అమీబిక్ డీసెంట్రీ ఒకటి, ప్రోటోజోవా వ్యాధులు అనమాట కొన్ని రకాల. దాని తర్వాత ఎక్కువగా ఈ మధ్య కాలంలో మనం చూస్తే వర్షాకాలం వస్తే టైఫాయిడ్ అనేటువంటి వ్యాధి ఎక్కువగా మనకి ఆ, ఈ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేవి అంటే సామాజికంగా ఎక్కువ తక్కువ సమయం సమయంలోనే ఎక్కువ మందికి వ్యాప్తి చెందేటువంటి వ్యాధులు ఉంటాయి. సో అవి ఎలా రాకుండా ఉండాలి అంటే మనకి మనం వాళ్ళందరినీ ఏం చేస్తూ ఉంటాం, అవేర్నెస్ తెలియజేస్తుంటాం. అవేర్నెస్ తెలియజే తెలియజేస్తే ఏమంటే కొంతవరకు ఆ, మనం వ్యాధుల్ని వ్యాధి వ్యాధులకు గురి కాకుండా జనాల్ని మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ చేపట్టేటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని సో మనం అందరం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు ఇప్పుడు తెలియజేద్దాం. సో ఓకే అండి.
అలాగే వాటర్ నిల్వ లేకుండా ఈ టైర్లు ఒకటి, కొబ్బరి బొండాలు ఒకటి.
ఓకే సార్. ఆ. చూడండి, మనం జనరల్గా పాడేస్తుంటాం వాటర్, కొబ్బరి బొండం తాగి పాడేస్తే వాటర్ అందులో స్టోర్ అయిపోతుంటుంది.
కొబ్బరి బొండాలు.
సో అందులో ఏం- దోమలు ఏం చేస్తాయంటే వెళ్ళి గుడ్లు వేస్తుంటాయి. సుమారు ఒకసారి ఒక దోమ వెళ్ళిందంటే మూడు వందలు మూడు వందల యాభై గుడ్లు పెడుతుంది. సో ఆ విధంగా రెండు మూడు రోజుల్లోనే ఎక్కువ దోమలు స్ప్రెడ్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి అదొకటి. నెక్స్ట్ టైర్స్ ఉంటాయి కదా ఇళ్లలో, మనం జనరల్గా అలా నుంచో పెడతాం. వర్షం వచ్చినప్పుడు టైర్లో వాటర్ ఉండడం, ఖాళీ సీసాలు తి- తాగేసి పాడేసిన ఖాళీ సీసాలు, సో నెక్స్ట్ వన్ డ్రింక్ సీసాలు అలాంటివి వదిలేస్తుంటాం మనం జనరల్గా. అందులో వాటర్ వెళ్ళడం, ఆ వాటర్లోంచి దోమల సంఖ్య పెరగడానికి ఎక్కువ కారణం అవుతుంది అనమాట. సో వీటిని నివారించడానికి మనం ఏం చేయాలంటే సింపుల్ కానీ సో నిలువ ఉన్న నీళ్ళ మీద కిరోసిన్ కానీ పారాఫిన్ లాంటి కొన్ని పదార్థాలు మనం చల్లామనుకోండి, వెంటనే వాటి యొక్క లార్వాలు చనిపోతాయి. రెగ్యులర్లు అంటారు, చిన్న చిన్న లార్వాలు ఉంటాయి, వాటర్లో తుళ్ళుతూ ఉంటాయి, చూసే ఉంటాం మనం. సో వాటిని మనం లార్వా దశలోనే చంపేస్తే ఏమవుతుందంటే దోమల జనాభాని మనం తగ్గించవచ్చు. సో ఇలాంటి కార్యక్రమాలు మనం ఇప్పుడు సొసైటీలో మనం చెప్దాం. సో ప్రత్యేకంగా బాయ్స్, నేను మన మేడం గారు ఇద్దరం వస్తాం. సో మాతో పాటు రండి, కొంత కమ్యూనికేట్ వాళ్ళందరినీ మనం అవేర్ చేద్దాం, అందరినీ అవేర్నెస్ కార్యక్రమం చేద్దాం. Sir, thank you very much sir for giving me great opportunity. Thank.